నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింతా rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచారదేవోభవ.
సార్, మనకి ఏమైనా దోషాలు ఉంటే జీవితంలో ఎదుగుదల ఉంటుందో అంటారు. అందులో భాగంగా స్త్రీ దోషం కానీ, దేవతా దోషం కానీ, లేదంటే గురు సంబంధించిన దోషాలు కానీ, పితృదోషాలు కానీ, ఇలాంటి దోషాలు ఏమైనా ఉంటే జీవితంలో ఎదుగుదల ఉండదు, హా సంతోషం అనేది జీవితంలో ఉండదు అంటారు. ఇలాంటి దోషాలు ఉన్నాయని మనకి ఎలా తెలుస్తుంది? ఒకవేళ ఉంటే ఎలాంటి పరిహారాలు ఉంటాయి తంత్ర జ్యోతిష్యంలో?
పంచమహాపాతకాలు అనేవి ఉన్నాయన్నమాట. పంచమహాపాతకము అంటే ఈ ఐదు మించిన పాతకాలు, దోషాలు వేరే ఉండవు. స్త్రీ హత్య, గోహత్య, శిశుహత్య,
గోహత్య,
గురుహత్య, ఆత్మహత్య, ఇవి పంచమహాపాతకాలు. ఈ పంచమహ ఆత్మహత్య మహానేరం.
ఆత్మహత్య కూడా
చనిపోవడానికి మనకు జన్మ ప్రకృతి ఇవ్వలేదు,
లేదు,
బతకమని ఇచ్చింది. కష్టాలు వస్తాయి సహజమే, దాన్ని ఎదుర్కొనే విధానం తెలుసుకోవాలి.
ఎదుర్కొని
చనిపోవడమే కరెక్ట్ అనుకునే వ్యక్తికి ఆ సమయంలో వచ్చే ధైర్యము ఇంకా ప్రపంచాన్ని మించిన ధైర్యం, అది ప్రపంచ స్థాయిలో అంతకుమించిన ధైర్యం ఇంకోట్లేదు.
అంతే కదా, ప్రాణం తీసుకోవాలని.
అంత ధైర్యంని బతకడానికి ఒక్కసారి డైవర్ట్ చేస్తే అతను ఈజీగా బతికిపోవచ్చు. చనిపోవడమే కరెక్ట్ అనుకునేదాన్ని ఇప్పుడు ఈ ధైర్యంతో మనం ఎందుకు బతకూడదని ఆలోచించగలిగితే ఎవరు ఆత్మహత్య చేసుకోరు.
కానీ అలా చేయట్లేదే ఎవరు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. చాలా ధైర్యంగా ఉన్న వాళ్ళు కూడా అలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు.
కాబట్టి ఇక్కడ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి మళ్ళీ శరీరం దొరకదు.
దొరకదా?
ఎందుకంటే ఆ శరీరాన్ని వాళ్ళు బలవంతంగా తీసేశారు తనీగా, వాళ్ళ అర్హత కోల్పోయినట్టు. వాళ్ళే భూత ప్రేత పిశాచాలై తిరిగేది. ఇంకో శరీరం దొరకదు కదా. ఆత్మ అయితే ఆత్మకు చావలేదు, వాళ్ళకి శరీరం దూరం చేశారు, వాళ్ళే ఈ భూత ప్రేత పిశాచాలు దయ్యాలు అనేది వాళ్ళే. ప్రాణము ఒక శరీరం వెళ్తే ఇంకొక శరీరంలోకి వెళ్ళిపోతుంటారు. అటు అందరూ వెళ్ళిపోతే దయ్యాలు లేనట్టే.
అవును.
అలా వెళ్ళని వాళ్ళే ఇలా తిరుగుతారు. వాళ్ళకు కోపం, శరీరం ఉన్న వాళ్ళని చూస్తే కోపం. ఎవరి జాతకంలో సాధ్యమైనంత ఎక్కువ గ్రహాలు బలహీనంగా ఉంటాయో ఆ జాతకుడి శరీరంలోకి ప్రవేశించగలరు.
ఓకే.
ఎవరి జాతకంలో అంటే చాలా వరకు ఎక్కువ గ్రహాలు బలహీనంగా ఉన్నాయో ఆ శరీరంలోకి ఇంకొక ప్రేతం దూరగలదు. ఆయన పట్టుకొని ఆయన దగ్గర ఉన్న డబ్బుని తీసుకెళ్ళి వాడి శరీరంతో తాగేసి వాడిని ఆ గోడ కింద దుల్లిచేసి ఈ ఆత్మ వెళ్ళిపోతుంది. వాడు ఇంకా దాని కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు.
ఇట్లా ఉంటుంది. అంటే వీళ్ళ వ్యసనాలను ఒక శరీరం ద్వారా ఫిజికల్గా రిసీవ్ చేసుకుని ఆ బాడీని అలా పారేసి వెళ్ళిపోతాయి. ఇట్లా చెప్తే ఇది ఒక విచిత్రమైనటువంటి ఒక షాడో స్టోరీ లాగా అద్భుతంగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. అంటే ఆత్మహత్య మహానేరము, దానివల్ల ఇటువంటి పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితులు ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడ మనకు మీరు స్త్రీ శాపం అని ఒక మాట అన్నారు. స్త్రీ శాపం గురించి నేను వివరిస్తున్నాను. స్త్రీ శాపం అంటే ఒక స్త్రీ శాపం పెట్టడము అంతే కదా. ఒక స్త్రీ శాపం పెట్టిన దానివల్ల వాళ్ళ వంశము కష్టాలు. ఒక శాపం వల్ల ఒక వంశం బాధపడుతుంది ఏకంగా.
వంశం
వంశం ఒక ఫ్యామిలీ కాదు, వాళ్ళ ఒక వంశమే, ఒక సర్నేమ్ సర్నేమ్ బాధపడుతుంది. ఎవరికో ఒక స్త్రీకి మా తాత ద్రోహం చేశాడంట, ఆమె శాపం పెట్టి ఆత్మహత్య చేసుకుంది, మీ వంశం సర్వనాశనం అయిపోతుందని, అప్పటి నుంచి మాకు ఈ కష్టాలు, ఇట్లా రకరకాల మిస్టీరియస్ స్టోరీస్ చెప్తూ ఉంటారు. నేను చాలామంది వింటూ ఉంటాను.
శాపాలకి చాలా పవర్ ఉంది అయితే.
ఆ నిజంగా ఆమెకు అన్యాయం జరిగి ఆమె కడుపు కాలి అప్పుడు విడుదలైనటువంటి మాటల పదశక్తి అది ఆ వంశం పైన పడుతుంది.
నిజంగా అన్యాయం జరిగితే ఏదో ఎవరో పాడైపోవాలని శాపాలు పెడితే అవ్వదు,
నిజంగా అది కొరియర్ వెనక్కి వెళ్ళినట్టు అన్యాయంగా పెట్టిందంటే ఆమె శాపం ఆమె వెంటనే కొడుతుంది. మనం పోస్టర్లో కొరియర్ తీసుకోకపోతే ఏమవుతుంది, ఎక్కడి నుంచి వచ్చింది అక్కడికే వెళ్తుంది.
అంతే.
అంతే, ఎవరి నోటి వాక్యం వాళ్ళకే తగులుతుంది అంటారు. నిర్దాక్షిణ్యంగా వచ్చేవి వెనక్కి వెళ్తాయి.
ఎవరినన్నా ఏదన్నా అంటే
మనం అనేది ఆమె అనుభవిస్తూ ఉంది అంటే ఇక్కడ తప్పు చేయలేదు, ప్రకృతిలో ఆడిటింగ్ కరెక్ట్గా ఉంటుంది.
ఎస్,
వెళ్ళి ఈర్ష్యతో ఒప్పంతనంతో పెట్టినటువంటివి తిరిగి వాళ్ళకే కొట్టాయి. నిజంగా వాళ్ళకి అన్యాయం జరిగింది మన వల్ల అన్నప్పుడు వాళ్ళు పెట్టినవి వాళ్ళకి తగులుతాయి, ఎవరికైతే పెట్టాలో తగులుతాయి. ఈ స్త్రీ పక్కా జరుగుతుంది.
అది నిజం.
ఈ స్త్రీ శాపం అనేది స్త్రీ కారకుడు శుక్రుడు. శుక్రగ్రహాన్ని చూస్తే తెలుస్తుంది. శుక్రుడు నీచబడినా, మూడో ఇంట్లో ఉన్నా, అదేవిధంగా నిర్జీవ రాశిలో ఉన్నా, వైనాసిక నక్షత్రంలో ఉన్నా, అవయోగ నక్షత్రంలో ఉన్నా, శత్రు నక్షత్రంలో ఉన్న, బాధకాధిపతి నక్షత్రంలో ఉన్న స్త్రీ శాపం ఆ జాతకం అనుకున్నట్టే. అంటే స్త్రీ యొక్క సౌఖ్యం లేనట్టే, వివాహం కాదు. ఒకవేళ అయినా కానీ తనకన్నా వయసులో పెద్దదిగా ఉంటూ భర్తను ఆల్రెడీ కోల్పోయేసి ఎవరో ఒకరు మనం మనకి ఇంకెవరు ఎవరు అని వీళ్ళు సర్దుకొని పోవడము, లేదా అందవిహీనంగా ఉండడము, లేదా ఇంకేదో లోపం ఉండడము. అంటే స్త్రీ సౌఖ్యం లేదు కదా. ఒక స్త్రీ మూడు సార్లు పుడుతుంది. పుట్టినప్పుడు, తను పుష్పవతి అయినప్పుడు, ఇంకొకరింటికి ఇంకొక వ్యక్తి భార్య అయినప్పుడు మూడు సార్లు ఎనర్జీ లెవెల్స్ మారుతాయి. అందుకే మంగళసూత్రం ధరించేది కూడా వాళ్ళే, శక్తి వాళ్ళకే ఎక్కువ. ఇంకొక మనిషికి జన్మనిచ్చేది వాళ్ళే, వాళ్ళకే శక్తి ఎక్కువ. వివాహ సమయంలో స్త్రీకి జ బాగుంటే ఆ వివాహ ముహూర్తము స్త్రీ జాతకం బాగుంటే పురుషుల జాతకం చూడాల్సిన అవసరం లేదు. సెకండరీనే పురుషులు.
అదేదో అంటూ ఉంటారు ఇద్దరికే బాగుండాలని, స్త్రీకి బాగుంటే ఇంకా అన్నీ కొట్టుకొని పోతాయి. కాబట్టి ఇక్కడ స్త్రీ యొక్క పాత్ర చాలా ఎక్కువ చిన్నప్పటి నుంచి.
చాలా ఇంపార్టెంట్.
కాబట్టి స్త్రీ యొక్క సౌఖ్యము ఇతనికి స్త్రీ శాపం ఉంది అంటే ఈ విధంగా తగులుతాయి. మా నాన్న చెప్పాడని ఒప్పుకున్నాను, మాకు తెలిసిన ఎవరు పెట్టాడు, ఆయన అన్నీ మాకు చాలా రోజులుగా ఆయనే మాకు పెట్టేది, ఓకే. అవి వాళ్ళు తెలిసిన వాళ్ళైనా కానీ ఇంకా మీరు ఇంకా ఆ డేట్కి బాగుంది ఒక డేట్ అంటే ఆ డేట్కి అమ్మాయికి మంత్లీ మెన్సెస్ టైం ఉంటుంది, ముహూర్తం పెట్టలేరు. ఇవన్నీ కరెక్షన్ చేసుకోవాలి కదా. పెండ్లి కూతురికే మెన్సెస్ డేట్ ఉన్నప్పుడు మంగళసూత్రం ఎట్ట కడతారు? కట్టరు కదా. మనం బహిరంగ మాట్లాడుకోవాలి ఇవన్నీ.
అవును, వాస్తవాలు.
మరి మరి అద్భుతమైన ముహూర్తం వచ్చినప్పుడు ఆటంకం ఉంది, ఇంకోటి చేస్తారు, అది నిర్జీవం కావచ్చు, వైరాసం కావచ్చు, అంటే వినాశనమైన ముహూర్తం కావచ్చు.
ఆప్షన్.
అది అందరూ చేసుకుంటుంటే అందరితో మనకేం పని? కళ్యాణ మండపం ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ ముహూర్తానికి ఇస్తున్నారా?
అవును.
లేదా అబ్బాయి నక్షత్రానికి అమ్మాయి నక్షత్రం నిర్జీవ నక్షత్రం అయితే, అబ్బాయి నక్షత్రం అమ్మాయి వైనాసి నక్షత్రం అయితే ఇది చూస్తున్నారా? అది చూడటం లేదు. అమ్మాయి రాశికి అబ్బాయి రాశి ఐదులో ఉంది, అమ్మాయి రాశికి అబ్బాయి రాశి ఏడులో ఉంది, అక్కడ నిర్జీవంలో ఉందా వైనాసికంలో ఉందా? లేదంటే ఈ అబ్బాయికి అవయోగి సంబంధించిన నక్షత్రంలో అమ్మాయి పుట్టిందా? ఇతనికి ఒక జాతకంలో అవయోగి ఉంటాడు, అవన్నీ అవయోగాలు చేసేస్తాడు, ఆ నక్షత్రంలో అమ్మాయి పుట్టిందా? పక్కా బైలా చెప్తున్నాను నేను. ఇవన్నీ చూసుకోకుండా కళ్యాణ మండపాలకు జపం చేస్తే ఏమవుతుంది? అంతా బాగుందని చెప్పారు, అందరూ బాగుందని చెప్పారు, ఐదు మంది దగ్గర చూపించాము బాగుంది, ఐదు మంది బాగుందన్నారు, కరెక్ట్గా ఆరు నెలలకి వీళ్ళు కొట్టుకుంటున్నారు. నాకు ఆ అమ్మాయి వద్దే వద్దంటే వీడు అంటున్నాడు, ఆ అబ్బాయి వద్దని ఈ ఈ అమ్మాయి అంటా ఉంది. ఇవే జరుగుతున్నాయి. మరి అందరూ బాగున్నదనేది ఎందుకు బాగుండలేక ఎందుకు పోయింది? చేసుకునే ముహూర్తం అమ్మాయి జాతకంలో గ్రహాలు గ్రహాలు గ్రహ పొంతం చూడాల, గ్రహాల గ్రహాలు కాంబినేషన్ కుదిరిందా?
ఓకే.
అంతేగాని పద్దెనిమిది పాయింట్లు పిల్లి మేక కోడి అంటున్నారు, పక్షులు జంతువులు అంటున్నారు. అవి ఎందుకు క్రియేట్ చేశారు ఆ టేబుల్ అంటే జాతకాలు లేని వాళ్ళ కోసం పెట్టారు. అది పాతకాలంలో కొన్ని కమ్యూనిటీస్కే, టాప్ కమ్యూనిటీస్కే గ్రహ పొంతాలు చూసుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు, ఇట్లా అగ్రవర్ణస్తులంతా కూడా జాతకాలు రాసేవాళ్ళు, చాట్లు వేసేవాళ్ళు. మిగిలినటువంటి శూద్రులందరికీ ఈ టేబుల్ చూసుకోండి, మీకు పద్దెనిమిది పాయింట్లు వస్తే పెళ్లి చేసుకోండి. సరే పద్దెనిమిది పాయింట్లు రాలేదు, మరి ఈ ముప్పై పాయింట్లు రావాలంటే ఏమంటే ఈ అమ్మాయికి పేరు మార్చేయండి, ముప్పై పాయింట్లు వచ్చే పేరు మార్చేయండి. మిరపకాయకి యాపిల్కాయ యాపిల్కాయ రెండు వందల సార్లు అంటే కూడా అది కారంగానే ఉంటుంది. పేరు మార్చి పెళ్లి చేసేది ఏంది అంటే మీకు ఎన్ని పాయింట్లు రావాలో ఆ పేరు మార్చుకో. అంటే మీ ఇంటికి వచ్చేస్తుంది కాబట్టి ఇల్లే మారిపోతుంది, పేరు మారచ్చు. మీ ఇంట్లో మీరు ఏడొచ్చి రామలక్ష్మి అయితే ధనలక్ష్మి పిలుచుకో.
ధనలక్ష్మి పేరు పత్రిక కొట్టాయి, పది మంది ఏది పిలిస్తే అదే కరెక్ట్ అయిపోతుంది. ఈ ఇటువంటి టెంపరవరీ జ్యోతిష్యాలు కొన్ని పుట్టుకొచ్చేసాయి. అరే మీరు మనుషులే, మీకు జాతకం ఉంది రాసిస్తాము, గ్రహమంతలు చూసుకోండి అని. ఆ రోజు ఎందుకు చేయలేదు? వాళ్ళు తక్కువ కులం వాళ్ళు, వాళ్ళకి ఎందుకు ఇంత బయలా అవసరమా, వాళ్ళు ఎత్తి పెట్టుకోవాలి, ఇంట్లో పోయి సూర్లో పెడతారు ఈ కాగితం ఎత్తి, ఇల్లు గాలి కాలిపోతుంది, ఈ టైప్ చెప్పించేశారు.
గోవు హత్య అంటే సార్? గోహత్య అంటే
ఇక్కడ మీకు ఇంకా దీంట్లో ఉంది, ఈ శుక్రుడు ఈ స్త్రీ దోషాన్ని సూచిస్తాడని చెప్పాం కాబట్టి వ్యతిరేకంగా వస్తుంది. మరి ముందుగా జాతకం చూపించుకుని దాన్ని పోగొట్టుకోవచ్చు కదా, జ్యోతిషంలో మార్గం ఉంది కదా.
ఉంది.
ఇప్పుడు నేను ఇంత చెప్పినాక దానికి మార్గం చెప్పాలి కదా నేను. కాబట్టి శుక్రకారకత్వాలని అంటే శుక్రుడు అంటే స్త్రీ, శుక్రుడు అంటే అద్దము, మనం ముఖం చూసుకునే అద్దం శుక్రుడే. సినిమా హీరోయిన్లు రోజుకి వంద సార్లు అద్దం చూస్తారు. సౌందర్య సాధనాలు శుక్రుడే, లిక్విడ్ స్వీట్స్ శుక్రుడే, గులాబ్ జాము, రసగుల్లా, బూందీ, హల్వా, పాయసము,
లిక్విడ్స్,
ఇవన్నీ లిక్విడ్ స్వీట్స్, ఇవంతా శుక్రుడే.
అవును అవును.
మనం వేసుకునే వస్త్రాలు శుక్రుడే. రోజుకి కొంతమంది నాలుగైదు డ్రెస్సులు మారుస్తూ ఉంటారు. శుక్రగ్రహం మళ్ళీ మళ్ళీ వాళ్ళకి డెవలప్ అవుతూనే ఉంటుంది. హీరోయిన్లు మారుస్తూ ఉంటారు, వాళ్ళ కోట్లు వచ్చి పడుతూ ఉంటుంది. లగ్జరీ అనేది శుక్రుడే.
రిచ్గా ఉన్నా కూడా శుక్రుడు.
Audi, Skoda, Benz, B M W, Lamborghini, Hummer, Cruiser, Range Rover, Defender, ఈ కార్లంతా శుక్రుడు.
అవును.
ట్రాక్టరు, జేసీబీ, ట్రిప్పరు, హిటాచి ఇవంతా కుజుడు, శని. అన్ని వెహికల్సే కదా.
అవును.
లగ్జరీ వెహికల్స్ అంతా శుక్రుడు, మాస్ వెహికల్స్ అంతా కుజుడు, శని. ఇక్కడ చినిపోయిన దుస్తులు, పాత దుస్తులు ఒక దుస్తులు మూడు రోజులు వేసే వాళ్ళంతా ఆ దుస్తులు శని కారకత్వంలోకి వస్తాయి. రోజు నాలుగు పాటు దుస్తులు దుస్తులు మార్చేటప్పుడు శుక్రకారకత్వం. గ్రహ కారకత్వాల్లో చెప్పేయచ్చు వాళ్ళకి ఏ గ్రహం బలంగా ఉంది, బలహీనంగా ఉందనేసి. కాబట్టి ఇప్పుడేం చేయాలి? శుక్రుడు వ్యతిరేకంగా ఉందని పెండ్లి కాకముందే తెలిసినప్పుడు
పరిహారం అంటే
పరిహారం. శుక్రుడు అవయోగంగా ఉన్నాడని అర్థమైపోయింది. శుక్రుడు అంటే అద్దము అన్నాను, ఆ అద్దాన్ని పగలగొట్టమంటాం, అవయోగమే చేయమంటాం. అద్దాన్ని పగలగొట్టే కొద్దికి శుక్రుడు మైనస్ మైనస్ ప్లస్ అంటారు మ్యాథమెటిక్స్లో. మైనస్ మైనస్ కలిస్తే ప్లస్ అవుతుంది, అనుకూలం అవుతుంది. రెండు వ్యతిరేకత కలిస్తే ఒక అనుకూలత వస్తుంది. అద్దాన్ని వక్రం చేయడం వల్ల శుక్ర అవయోగం పోతుంది, అవయోగం చేయడం వల్ల. అయ్యో మేము అద్దం పగలగొట్టలేమండి అంటే ఒక అద్దాన్ని అయితే శివాలయంలో కానుకగా పెట్టండి. పెద్ద అద్దం పెట్టేసి అందరూ విభూది, కుంకుమ, పసుపు అన్నీ పెట్టుకుంటారు. అందరూ అద్దం చూస్తూ ఉంటారు, మీరు పెట్టారు దాన్ని, శుక్రగ్రహాన్ని ఇచ్చినట్టు. అదే లిక్విడ్ స్వీట్స్ చక్కగా శివ శివాలయంలో నైవేద్యం పెట్టి పంచేయండి. బట్టలు అంటే శుక్రుడు అని చెప్పాను. ఇదే బట్టలనెత్తి శివపార్వతులకు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామికి వాళ్ళ వాహనాలకు వస్త్ర సమర్పణ చేయండి.
బాయ్ భగవంతుని సమక్షంలో చేసేసాం మొత్తం. భార్యతో గొడవ వచ్చిందా, ఓ అద్దం పగల కొట్టండి, ఎవరికి చెప్పకుండా. పోయినట వాకింగ్ పోయేసి ఒక అద్దం పడేసి శుక్రవారం శుక్రవారంలో కొట్టేయండి. లేదు ఒక ఒక ఆలయంలో అద్దం పెట్టండి, ఇంకొక ఆలయంలో లిక్విడ్స్ నైవేద్యం పెట్టండి శివాలయంలో, ఖచ్చితంగా అనుకూలమవుతుంది. ఇలా పరిహారం చేసి చేసిన తర్వాత కూడా భార్యకు అడగకపోయినా ఒక చీర తీసేయండి. ఇసిరి పారేస్తుందా? ఏ స్త్రీ చీర తీస్తే ఇసిరి పారేది. మల్లె పువ్వులు అంటే శుక్రుడు. తమిళనాడు ప్రాంతాలు ఏం చేస్తారంటే శుక్రుడు నీచబడినా వ్యతిరేకంగా ఉన్నా కూడా తెలుసుకున్న తర్వాత మల్లెపూలు తీసుకొనేసి ఒక మూర రెండు మూరలు తుంచి తుంచి డ్రైనేజీలు పారేస్తారు. శుక్రుడు నీచ అంటే పనికిరాందని అర్థం. డ్రైనేజ్ అంటే పనికిరాంది కదా, శుక్రుడిని మల్లెపూలు కదా, తీసి మైనస్ మైనస్ ప్లస్ అన్నాను కదా, తుంచి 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 పోయేస్తా పోతూ ఉంటారు. డైరెక్ట్ చేస్తారు వాళ్ళు, నేను కళ్ళారా చూసి. భార్య అనుకూలమవుతుంది, పగలగొడతారు, కానుగ్గా ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఇలా చేస్తూ కూడా భార్యను సంతోషపెట్టాలి. ఓ చీర తీసేయండి, ఫైవ్ స్టార్ హోటల్ గదిలో ఒక వెయ్యి రూపాయల భోజనం పెట్టండి, బిర్యానీ తినిపించండి, నెత్తిన పెట్టుకుంటుంది. నా నా మొగుడు నాకు వెయ్యి రూపాయలు ఎన్ని కష్టాలున్నా నాకు వెయ్యి రూపాయలు పెట్టి బిర్యానీ తెచ్చండి, అమ్మలక్కలకి చెప్పే వరకు నిద్రపోతాను. నేను అసలు అడగనుకోలేదు, నాకు అద్భుతమైన శారీ ఎత్తుకొచ్చినాడు, చందనా బ్రదర్స్లో ఏదో పెద్ద షాపులో పోయి తీసుకొచ్చాడు, తెలుసో తెలియదు ఆయనకి నాకు మ్యాచింగ్, కానీ మాత్రం చాలా బాగుంది. సంతోషపడిపోతుంది. సంతోషం ఎప్పుడు పడి రిలాక్స్ ఎప్పుడు అవుతుందో దోషం రిలాక్స్ అవుతుంది. ఒక వైట్ అంబ్రెల్లా తీసుకోండి, ఎవరైనా పురుషులు, ఇది పురుషులకు చెప్తాను, ఇది స్త్రీ శాపం కదా. ఒక వైట్ అంబ్రెల్లా ఒక గొడుగు తీసుకొని దాని నిండా ఫ్లవర్స్ తుంచి తుంచి రేకులతో ఫుల్గా వేసేసి భార్యని పిలిచి ఇలా ఓపెన్ చేయండి, ఆమె పైన పూల వర్షం కురుస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది. అది ఒక వీడియో తీయండి, చూడు ఎంత బాగుంది నీ పైన ఈ గొడుగుతో
ఫాలోవర్స్
పూల వర్షం. ఎందుకు కొట్టేస్తుంది భర్తనేమన్నా? ఆ వీడియోని వాళ్ళ అమ్మగారు పంపించుకొని ఫ్రెండ్స్ పంపించి, నా మొగుడు నాకు చూడు ఎలా బాగా చేస్తాడో, మీరు వేస్ట్ అనే లెక్కలో ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏకరిస్తుంది. రిలాక్స్ అయినప్పుడే భార్య రిలాక్స్ అయినప్పుడు శుక్రుడు అనుకూలమవుతాడు, లేదంటే కాడు. ఆమెకు మంచి ఫుడ్డు, మంచి బట్ట, ఇటువంటి మంచి అప్రిషియేషను. అటని ఇక్కడ పెళ్ళానికి భయపడిపోమని, పెళ్ళానికి బానిసత్వం చేయమని నేను చెప్పడం లేదు. భార్య భర్తకు భయపడాలా, భర్త భార్యకు భయపడాలా. తప్పు చేసినప్పుడు, నిజంగా తప్పు చేసినప్పుడు ఒకరికి రెస్పెక్ట్, అది భయపడడం కాదు, బానిసత్వం కాదు. అలా ఉన్నప్పుడే ముందుకు నడవగలుగుతారు. నువ్వు నన్ను బెదిరించేదానికంటే పెద్ద మనుషులు దిగుతారు,
వాళ్ళు కూడా తగ్గట్లే మధ్య డైరెక్ట్
ఎడగబోతా ఉంది. సింపుల్ పరిహారాలు ఇవి.
విడిపోతున్నారు.
ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది, శుక్రగ్రహ అనుకూలమయ్యే కొద్దిగా స్త్రీ యొక్క శాపము దోషం తగ్గుతుంది.
ఓకే.
ఈ పరిహారాలకు కూడా అందనంత దోషంగానే ఉంటే ఆ భార్య ఏదో చనిపోతాడు, వాళ్ళంతా గొడుగులు పట్టుకుని పడతారా, కత్తులు తిప్పుతారు. వాళ్ళకి మంచి వాళ్ళకి డిసైడ్.
గొడవలు పడుకుంటూ సమన్వయం చేసుకుంటూ, మనకెందుకు చిన్న విషయాలు గొడవలు వస్తున్నాయి, నేనేం చిన్న తప్పేగా చేశాను, నువ్వు ఎందుకంత గట్టిగా డిస్కషన్ చేసుకుంటున్న వాళ్ళు వచ్చి ఇవన్నీ సమన్వయం చేసేసి నేను చెప్పిన పరిహారాలతో శివాలయానికి వెళ్ళి వెళ్ళిపోవచ్చు. తమకు తోచినంత పరిహారం చేసేసి రావచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. దీనికి యజ్ఞాలు హోమాలు అవసరం లేదు,
స్త్రీ శాపం ఉంటే ఇలాంటి పరిహారాలు చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పారు.
చేసుకోవచ్చు.
చిన్న చిన్న ఇంట్లోనే వాళ్ళకి వాళ్ళు చేసుకునే పరిహారమే చెప్పారు. నిజంగా నమస్తే అండి.
ధన్యవాదాలు.